ఘనంగా ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో ప్రదర్శన ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ రోడ్డు పీవీఆర్ కళ్యాణ మండపంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె పలు స్టాల్స్ ను పరిశీలించి అక్కడ ఏర్పాటు చేసి ఉన్న వస్త్రాలను పరిశీలించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు మహిళల కోసం వేలాది రకాల వస్త్రాలను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఈ ప్రదర్శన అందుబాటులో ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను సందర్శించాలని, ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రదర్శనలో భారతదేశంలో అన్ని రాష్ట్రాల ప్రముఖ చేనేత తయారీదారులు పాల్గొన్న వారు ఉత్పత్తిదారులను ప్రదర్శించడం జరుగుతుందని తెలిపారు. రాబోయే పండుగలను దృష్టిలో ఉంచుకొని ఈ ఎగ్జిబిషన్ లో పలు డిస్కౌంట్లు ఇస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వచ్చాను. నేను Central Silk Board deputy director retired అయ్యి సిల్క్ మార్క్ ప్రమోషన్ చాలా ఆ, నాకు చాలా పేరు వచ్చింది. నేను రిటైర్ అయిన తర్వాత ఆ, ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరుతోనే ఒక హ్యాండ్లూమ్ వీవర్స్ అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉద్దేశంతోనే హైదరాబాద్లో ఒక ఎగ్జిబిషన్ చేసి, తమిళిసై గారు అప్పుడు గవర్నర్ గారు వచ్చి మాకు ప్రోత్సహించి ఆ ఎక్స్పో బాగా సక్సెస్ అయిందండి. అందుకే ఇది ఇప్పుడు అన్ని ప్లేసెస్లోనే పెడుతున్నాను కంటిన్యూస్గా. మొన్న విజయ ఆ, విజయవాడలో పెట్టాను. దాని తర్వాత మన నెల్లూరులో ఫస్ట్ టైం వస్తున్నామండి ఇక్కడ దసరాకి, క్రిస్మస్కి, వెడ్డింగ్ సీజన్స్కి. ఎందుకంటే this is అంటే ఈ ఎక్స్పో ఒక పరిచయం చేయాలని, వి- ఆ, నెల్లూరు వాస్తువులకి ఒక పరిచయం చేయాలని, మంచి ఎక్స్పో ఇవ్వాలనే ఉద్దేశంతోనే రెండు మూడు కాదు, ఆరు రోజులు పెట్టానండి ఇక్కడ. ఇరవై రోజు నుంచి ఇరవై ఐదు వరకు క్రిస్మస్ రోజు ము- ముగిస్తుంది. అందరూ వచ్చి, నెల్లూరు వాసులకు విజ్ఞప్తి ఏంటంటే, అందరూ వచ్చి మా వీవర్స్ని ఎంకరేజ్ చేయమని, ప్రైసెస్ కంపేర్ చేయమని. కంపేర్ టు షోరూమ్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ price very reasonable. Fourteen states నుంచి వచ్చారు. అరౌండ్ యాభై స్టాల్ ఉందండి. మీకు ఏ వెరైటీ కంటే ఆ వెరైటీ దొరుకుతుంది అట్ వీవర్స్ ప్రైస్ కాస్ట్ అండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు పొంగల్ కోసం. సో అందరూ వచ్చి ఆ, మా మా ఎక్స్పోని, ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోని ఆ, వచ్చి చూడడం చూసి వ్యూవర్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Sir, venue time చెప్పండి.
ఓకే, ఇది టైమింగ్ ఇరవై తారీఖు ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు అండి. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైన్ వరకు ఉంటుందండి. ఇది పీవీఆర్ కన్వెన్షన్, అన్నమయ్య సర్కిల్లోనే, నెల్లూరులోనే. ఫస్ట్ టైం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మంచిగా మేడం గారు బిజీ షెడ్యూల్లో వచ్చారు. ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు అప్రిషియేట్ చేశారని.
ఈరోజు మన నెల్లూరులో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వినయ్ కుమార్ గారు ఇక్కడ పీవీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మన క్రిస్మస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి సంబంధించి నెల్లూరు నగర వాసులకు అందరికీ, మహిళలకు అందరికీ ముఖ్యంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఫోర్టీన్ స్టేట్స్ నుంచి ఇక్కడికి అందరూ వీవర్స్ వచ్చున్నారు. వాళ్ళందరూ రకరకాల మోస్ట్గా బనారస్ నుంచి, అలాగే మంగళగిరి నుంచి, క్యాల్కటా నుంచి, కంచి నుంచి రకరకాల సారీస్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో నెల్లూరు మహిళా లోకం అంతా వచ్చి ఈ ఎగ్జిబిషన్ అందరూ అంతా ఒకసారి చూసి మీరందరూ కూడా దీన్ని సందర్శించి మీ పండగలకి కొనుక్కో కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. సో అందరికీ మరోసారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆల్ the best అండి. కంగ్రాచులేషన్స్. మా నెల్లూరులో ఇలాంటివి ఇంకా ఇంకా జరగాలని, ఇదివరకు హైదరాబాద్లో అక్కడ మాత్రమే జరుగుతూ ఉండే ఇటువంటి ఎగ్జిబిషన్స్ మన నెల్లూరుకి ఇలా వచ్చి అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం ఇక్కడంతా తీసుకొని వచ్చి పెట్టడం అనేది చాలా విశేషం. ఇలాంటివి ఇంకా ఇంకా కూడా ముందు ముందు నెల్లూరు వాసులకి అందుబాటులోకి తేవాలని.